జీవితం అంతా కష్టపడి పనిచేసినందుకు ఆయన ఆయనను నార్త్ ఈస్ట్ మాత్రమే కాదు, ఇండియా మొత్తం ఆయనని గౌరవిస్తుంది పార్టీలకు అతీతంగా. అలాగే ఇప్పుడు కొన్రాడ్ సంగ్మా గారు వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ రెండోసారి మేఘాలయ ముఖ్యమంత్రిగా ఎన్నుకొని ఆయన యంగ్ ఫార్టీ సెవెన్ ఇయర్స్కే ఆయన సెకండ్ టైము ముఖ్యమంత్రిగా అవ్వడం మేఘాలయకు పార్టీని ప్రాంతీయ పార్టీ నుంచి నేషనల్ పార్టీ స్థాయికి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో నేషనల్ పార్టీ గుర్తింపు తెచ్చే స్థాయికి ఆయన కానీ, పార్టీ మెంబర్స్ కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ జేన్ సంగ్మాజీ కానీ, నేషనల్ ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీ ఈరోజు మన తెలంగాణకు విచ్చేయడం జరిగింది పాకే బగ్నాజీ గారు. పార్టీకి ఫుల్ టైం అహర్నిశలు twenty four into seven party development గురించే ఆలోచిస్తూ ఉన్న వ్యక్తులు. అలాగే మన నిక్కి నాంక్లా గారు నేషనల్ యూత్ ప్రెసిడెంట్. పార్టీని ఏ విధంగా అయితే నార్త్ ఈస్ట్ కనెక్టింగ్ సౌత్ అనే ఎజెండాతోటి ఈరోజు ఎన్పీపీ లీడర్షిప్ సమ్మిట్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి సీనియర్ నాయకులు ముఖ్య అతిథిగా విచ్చేసిన దుర్గం రాజేశ్వరరావు గారు, సంగేరి మల్లేష్ గారు, ఈశ్వర్ గారు, అలా ఎంతోమంది జేఏసీ నాయకులు వివిధ పార్టీల్లో పనిచేసి ఎక్కడైతే కుల వివక్షకు గురై బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు రాజకీయంగా వాళ్ళందరూ ఎక్కడైతే దగా చేయబడ్డారో, మోసం చేయబడ్డారో అట్లాంటి నాయకులందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సో వాళ్ళందరూ ఇక్కడ ఎన్పిపి తెలంగాణ ఎన్పిపి పార్టీకి మద్దతు ప్రకటించడానికి ఆదిలాబాద్ జిల్లా జేఏసీ చైర్మన్, రంగారెడ్డి జిల్లా చైర్మన్ వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ చాలామంది యూత్ లీడర్స్ అలాగే విద్యార్థి నాయకులు పాలు పంచుకోవడం జరిగింది. ఈరోజు ఇది ఒక తొలి అడుగు మాత్రమే. పార్టీని జస్ట్ ఇది ఒక ఇంట్రడక్షన్, పార్టీ తెలంగాణకు వచ్చింది అని తెలియజేయడానికి మన గెస్ట్లు ఎక్కడైతే national leaders, N P P national leaders ఈశాన్య రాష్ట్రాల నుంచి విచ్చేసినందుకు మన కల్చర్తో స్వాగతం పలికి తెలంగాణలో పార్టీకి, పార్టీ ఉన్న రిక్వైర్మెంట్కి, పార్టీ ఆవశ్యకత గురించి వాళ్ళకి ఇక్కడ అందరూ నేను ముందు చెప్పి ఎట్లయితే పార్టీ ఎక్స్పాన్షన్ చేసినాం, ఇక్కడున్న నాయకులందరూ కూడా ఎన్పీపీ పార్టీ ఎంత అవసరమో స్టేట్లో వాళ్ళందరికీ గుర్తు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి ఇలా విన్నవించడం జరిగింది. పార్టీ సపోర్ట్ అన్ని విధాలుగా తెలంగాణకు ఉండాలని, తెలంగాణ నుంచి కూడా చాలామంది కొత్త తరాన్ని ఎమ్మెల్యేలు ఎంపీలుగా చేయడమే లక్ష్యంగా ఈ పార్టీ పనిచేస్తుందని చెప్పి ఇప్పుడు మన ముఖ్య అతిథి పట్న బాగేజీ గారు మాట్లాడాలని కోరుతున్నాం.